Hi, hello, welcome back to our channel. ఈరోజు అయితే నేను ఒక బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇది మా విలేజ్ దగ్గర తీసుకున్నామండి అక్షయ తృతీయ కోసం. అండ్ షాపింగ్ చేసాము. మాకైతే ఇయర్ రింగ్స్ నచ్చాయి, అందుకోసమే బై చేసాము. అండ్ ఎలా ఉన్నాయి అండ్ ఎన్ని గ్రామ్స్ అయింది అండ్ డిజైన్ ఎలా ఉందని మీతో క్లియర్గా అయితే షేర్ చేసుకుంటాను. ఒకసారి చూడండి మీరు కావాలంటే. ఇవైతే చాలా లైట్ వెయిట్లో వచ్చాయి, చాలా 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 బాగున్నాయండి. నాకైతే చాలా బాగా నచ్చాయి. అండ్ మనకి వెయిట్ కూడా చాలా తక్కువ. ఎంత వెయిటో ఒకసారి మీరు గెస్ చేసి కామెంట్ చేయండి, నేనైతే లాస్ట్లో అయితే చెప్తాను. అండ్ మనకి ఓవరాల్గా అయితే బుట్ట టైప్లో అయితే ఉంది. అండ్ మనకి పైన ఒక స్టోన్ ఇచ్చారు. అలాగే మనకి బుట్టకు కూడా గ్రీన్ కలర్ అలాగే రెడ్ కలర్ స్టోన్స్ ఇచ్చేసి దాని కింద మనకి గజ్జల్లా ఇచ్చారు. అండ్ మనకి పికాక్స్ కూడా ఇచ్చారు మిడిల్లో. చాలా మంచి ఫినిషింగ్ ఉందండి, చాలా మంచి లుక్ కూడా ఉంది. ఒకసారి మీరే చూడండి క్లియర్గా అయితే మీకు కూడా అర్థమవుద్ది. మీకు ఒకవేళ నచ్చుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, సేమ్ డిజైన్ చేయమంటే చేస్తారు. ఇలాంటి డిజైన్స్ చాలా చాలా ఉన్నాయండి ప్రజెంట్ అయితే. బుట్ట టైప్లో మనకి ప్యూర్ గోల్డ్లా ఎల్లో కలర్ రావాలంటే మనకి ఇలాంటివి చేయించుకోవచ్చు. ఇప్పుడు మ్యాట్ ఫినిషింగ్ లేదంటే టెంపుల్ జ్యువెలరీ అలా వస్తున్నాయి కదా, అవి ఇంకా బాగుంటున్నాయి. అండ్ మా విలేజ్లో అలాంటివి ఏముండవు ఫెసిలిటీస్, జస్ట్ ఇలా ఎల్లో గోల్డే ఉంటుంది. అందుకోసమే ఇవి బై చేసేసుకున్నాము. చాలా మంచి లుక్ అయితే ఉందండి. అండ్ ఎన్ని గ్రామ్స్ అండ్ ఈ బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ ఎన్ని గ్రామ్స్ అనేవి కూడా షేర్ చేసుకుంటున్నాను. చాలా చాలా లైట్ వెయిట్ అండి. మనకి 5 గ్రామ్స్లోనే మనకి ఇంత మంచి బ్యూటిఫుల్ బుట్టలు అయితే మనకు వచ్చాయి. అండ్ చాలా మంచి లుక్ అయితే ఉన్నాయి. వేర్ చేసుకున్నా కూడా ఒకసారి వేర్ చేసుకుని కూడా ట్రై చేసి చూసాము. అండ్ ఇలాంటి వీడియోస్ నా ఛానల్లో వస్తూనే ఉంటాయండి. గోల్డ్ ఏమైనా ఆర్నమెంట్ షాపింగ్ చేసినప్పుడు వాటి ఎన్ని గ్రామ్స్ అని వాటి లుక్ ఏంటని మీకు డీటెయిల్గా చూపిస్తే ఎవరైనా చేయించుకోవాలనుకున్న వాళ్ళకి ఈజీ అవుతుంది కదా. మనం చాలా డిజైన్స్ చూస్తూ ఉంటాం, ఎన్ని గ్రామ్స్ అయినా తెలియక ఎస్టిమేషన్ ఉండదు. మేబీ ముందే మీకు ఎన్ని గ్రామ్స్ అయినా తెలిస్తే వాటి గురించి మనం ట్రై చేస్తాం కదా, గోల్డ్ ఇంత కావాలి అని చెప్పేసి ముందే సేవ్ చేసుకుంటాము. 1 గ్రాము 2 గ్రామ్స్ ఇలా కాయిన్స్ రూపంలో కొనుక్కొని కూడా మనం ఇలా మొత్తం ఒక 5 గ్రామ్స్ చేసుకుని కూడా ఇయర్ రింగ్స్ కొనుక్కోవచ్చు. ఒకేసారి మొత్తం 5 గ్రామ్స్కి మనం పెట్టలేకపోతే నేనైతే అలానే చేస్తాను. Thank you for watching this video అండి. Please like, share and subscribe my channel అండి. అండ్ నా ఛానల్లో ఇలాంటి వీడియోస్ వస్తూనే ఉంటాయండి. డ్రెస్సెస్, శారీస్ ఆన్లైన్లో ఏమైనా పర్చేస్ చేస్తే వాటి రివ్యూస్ కూడా ఇస్తాను. జెన్యూన్ రివ్యూ అయితే ఇస్తానండి. చాలా మంచిగా ఉంటేనే నేను రివ్యూ అయితే చేస్తాను. వన్స్ అగైన్ thank you అండి. Thank you for watching this video అండి. ప్లీజ్ సపోర్ట్ మీ అండి. Like, share and subscribe my channel అండి. అండ్ నా ఛానల్లో మీకు ఇంకొక యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుందండి. నేను ఏ రోజైతే గోల్డ్ ఆర్నమెంట్స్ గురించి వీడియో చేస్తానో ఆ రోజు గోల్డ్ ప్రైస్ ఎంత ఉందో కూడా నేను మెన్షన్ చేస్తాను. దాన్ని బట్టి మీకు యూజ్ అవుతుంది కదా ఈజీగా, ఎంత మనీ మనం సేవ్ చేయాలి అని చెప్పేసి. ఈ రోజు అయితే 7th మే అండి. ఎంత కాస్ట్ ఉందంటే గోల్డ్ 22 క్యారెట్ గోల్డ్ 6,635 రూపాయలు అయితే ఉందండి. అండ్ మనం ఆర్నమెంట్ చేయించుకునేది ఆబ్వియస్లీ 22 క్యారెట్ గోల్డే కాబట్టి మనకి 24 క్యారెట్ గోల్డ్ గురించి అవసరమే లేదు, కొంచెం ఎక్స్ట్రా అవుతుంది, ఒక 7,000 ఉంటుంది. Thank you for watching.